ఎందుకు రాజకీయాల్లో తల్లులను తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి రద్దీ పొందామని చూస్తున్నారో నాకే అర్థం అవ్వలేదు అధ్యక్ష.
Please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పోషణ చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన ఆయన తల్లిని ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దాన్ని రియాక్ట్ అయ్యడం తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే.
please please
మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే, తల్లి అయినా ఒకటే.
please please L O P గారు కూర్చో.
కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ వాయిస్ పెంచినంతట్లోనూ గట్టిగా మాట్లాడటంలోనూ ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజా ప్రజలు హర్షించారు అధ్యక్ష, ప్రజలు హర్షించారు అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please L O P గారు కూర్చోండి.
మీకు మీకు అధికారం దేనికి ఇచ్చారు? అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టం వాళ్ళ మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళ మీద వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
Please please please
ఇది ఇది ఉండిపోతుంది. దయచేసి సార్, ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి భార్య అయినా ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సమర్థించే సమస్య లేదు అధ్యక్ష.
please please
కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి ఇది మంచిది కాదు, నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట నోరు జారాను, తప్పు, నేను మిత్రులు చేసుకున్నాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు, అనకూడదని క్షమాపణ కోరుతాను కోరాడు అధ్యక్ష. అయ్యా ఆ జ్ఞానం ఉండబట్టే, ఆ ధైర్యం, ఆ తప్పు చేశానే అని రిజెస్ట్ ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష. ఏ ఎంత నేను ఎవరిని అందగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు ఏ విషయంగా, ఏ ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు? అవన్నీ దేనికోసం? ఎక్కడ తెచ్చుకున్నారు? ఎక్కడ తెచ్చుకున్నారు? ఎక్కడ తెచ్చుకున్నారు? అవన్నీ నెలలో నేను అన్ని దానికి వెళ్ళను. అది మీ అది మీ అది మీ ఇంగిత జ్ఞానానికి అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాను.
please please L O P గారు.
పోతున్నారు అధ్యక్ష, మాకు మైక్ అనేసేయండి.